Kola Grace kitchen recipeకి స్వాగతం అండి. ఈ చాలా రోజులు పనుల మూలాన రాలేదు, క్షమించండి. ఇప్పుడు కాకరకాయ పచ్చడి అండి. అప్పటికప్పుడు సులువుగా చేసుకొని ఒక వారం పది రోజుల్లో తినేటట్టు షుగర్ పేషెంట్లకు అంత బాగుంటుంది. అన్నీ సిద్ధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. కాకరకాయ కావాల్సిన పదార్థాలండి ఇవి. అర కేజీ కాకరకాయలండి. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని కోసి ఆరబెట్టుకున్నానండి, తడి ఏం లేకుండా. ఇవి కాకరకాయలండి. వంద గ్రాములు ఇవి ఆవ ఆవపిండి అండి. ఆవాలు వేయించి మిక్సీకి వేసుకున్నాను. ఇందులో జీలకర్ర మెంతులు వేయించి పొడిగొట్టుకున్నాను. కారం
కారం.
కారం ఇక్కడ నువ్వు పిండి అండి, మన ఇష్టం అండి, ఎంత వేసుకోవచ్చు, టేస్ట్కి బాగుంటుంది, కాల్షియం కూడా ఉంటుంది. ఉప్పు, తాలింపు గింజలు, వెల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాను. ఇంగువ ఇంగువ ఇవి నిమ్మకాయలండి. ఈ టిష్యూ పేపర్లో చుట్టు పెట్టుకుంటే ఇలాగే ఉంటాయి. మన పులుపును కాబట్టి మనకి పులుపు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. చూడండి, ఇలాగే నేను ఫిఫ్టీన్ డేస్ అయిపోయినాయి, బాగున్నాయి చూడండి. ఇలా పెట్టుకోవచ్చు. ఇది ఒక చిట్కా అండి, మీకు అందుకనే చూపిస్తున్నాను. ఇట్లా ఇప్పుడు ఈ కాకరకాయలు తీసుకొని ఇంత ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం కొంచెం వేయించుకుందామండి. మాడకుండా మీడియం కలర్లో ఇట్లా వేయించుకున్నాను, తీసేస్తున్నానండి. అట్లా
ఇటు చూచు.
ఇవన్నీ వేయించినానండి. ఇవన్నీ మీడియంగా తీసేసి బేసన్లో వేసుకుంటున్నాను. అంతా ఇలా వేయించుకోవాలండి లాస్ట్ వరకు. తీసేస్తున్నాను.
హుహు.
నూనె తొందరగా ఎక్కువ ఉంటే వేసుకుంటే త్వరగా అయిద్దని వేస్తున్నాను. ఇది ఇంత నూనె అవసరం ఉంటే వేసుకుంటాం మనము, పచ్చళ్ళు ఇంత అక్కర్లేదు. తాలింపు వేస్తామండి దీనిలోకి కొంచెం తీసేసి మన కూరలో కూడా వేసుకోవచ్చు ఈ నూనె.
సరే.
వెల్లుల్లిపాయలు రెండు వెల్లుల్లిపాయలు గడ్డలు దంచి పెట్టుకున్నానండి కచ్చా విచ్చగా. ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, ఆవాలు, మంచి వాసన వస్తూ ఉంది. ఇంగువ అండి.
ఫ్రెండ్స్, తాలింపు గింజలన్నీ వేగినాయండి, మాడకుండా చక్కగా ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఇంగువ మంచి వాసన అండి. ఇలా వేయించుకొని ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ చల్లగా కావాలండి. ఇవి వేయించిన కాకరకాయ ముక్కలు దీనిలోకి ఆవు పిండి వేస్తున్నానండి. నేను నూరు గ్రాములు కొట్టు పెట్టుకున్నానండి. మళ్ళీ ఎక్కువ వేసుకుంటే ఇదిగా ఉంటుందని, గ్రేవీగా ఉంటుంది. కొంచెం తగినంత మళ్ళీ వేస్తాను కావాలంటే తగినంత. మెంతులు, జీలకర్ర పొడి అండి. ఇది నువ్వులు,
నువ్వుల పొడి.
నువ్వుల పొడి, వేయించి నువ్వుల పొడి. ఇది ఉప్పు అండి. ఫస్ట్ యాభై గ్రాములు వేసుకుంటున్నానండి. మళ్ళా చూసి వేసుకుంటాను. ఉప్పు ఒకేసారి వేసుకుంటే బాగోదు, ఎక్కువ అయిపోతాయి అండి. యాభై గ్రాములు వేసుకుంటున్నానండి. దీంతో పాటే మళ్ళీ కొంచెం వేసుకుంటామండి. ఈ చేదు కాబట్టి అన్నీ పడతాయండి ఉప్పు కారాలు. అయిపోయిందండి తాలింపు అంతా. నిమ్మకాయలు పిండుతున్నాను చూడండి. ఇట్లా టిష్యూ పేపర్లో చుట్టు పెట్టుకుంటే నిమ్మకాయలు బాగా వడిలిపోకుండా బాగుంటాయండి. మనకు పులుపు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నిమ్మకాయ ఇష్టం లేని వాళ్ళు చింతపండు కూడా వేసుకోవచ్చు అండి. నా దగ్గర రెండు ఉన్నాయి. అయితే నిమ్మకాయ వేసి చూస్తామని, నిమ్మకాయ అయితే బాగుంటుందిలే తినటానికి అని వేసుకున్నానండి. నాకు ఏదైనా బాగుంటుంది, మనకి ఇష్టం అండి.
చెప్పండి.
రెండున్నర నిమ్మకాయలు పిండానండి. ఇంకా సగం ముక్క తీసేసినాను. పులుపు చూసి వేసుకుందాము. నూనె అంతా పైకి వస్తుంది, బాగా ఉంటుంది రేపటికి.
ఆహా.
కానీ మనం కాకరకాయ అప్పుడప్పుడు తింటూ ఉంటే ఒక స్పూన్ వేసుకొని తినచ్చు, బాగుంటుంది. ఇది హైబ్రిడ్ కాదండి, ఇవి నాటి కాకరకాయలు.
ఆ.
మన కాకరకాయలు ఇత్తనాలు ఉంటాయి కదా, బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తారండి ఎలా ఉందో. మీరు కొంచెం చూడండి, నా ఛానల్ లైక్ చేయండి. మరి లేట్ అయిపోయింది, కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ చేసి చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, మరి ఈ పచ్చడి టేస్ట్ చేసేకి మరి మా రెండో ఆడపడుచు గారు బళ్ళారి నుండి వచ్చినారండి. ఈవిడ చూస్తారు, టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందో. టేస్ట్ చేసి చెప్పు.
తెచ్చి చాలా బాగుందండి. మా వదిన గారు చేసినారు ఈ ఊరగాయ, కాకరకాయ ఊరగాయ అండి. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, మంచి రుచిగానే ఉందండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you very much.
Thank you very much.
కలుపుకొని తింటున్నా.
అబ్బా, చచ్చిపోయిన నోరు బాగుంటుంది, చప్పకుండా నోరు బాగుంటుంది. ఊర్ల కంటే బాగుంది. చేసుకోండి. చూపించినా కదా, నేను తింటున్నాను, మీరు బాగా చేసుకోండి. నేను thank you very much.
ఏమన్నా
కాకరకాయ ఊరగాయ బాగుందమ్మా, మీ వదిన చేసింది.
బాగుందన్నా, బా బాగుందన్నా వదిన గారు చేసిన కాకరకాయ చాలా చాలా బాగుంది, మంచి టేస్ట్గా ఉంది.
ఆ.
ఇంకా రొంత తినాలనిపిస్తుంది, మరీ మరీ తినాలనిపిస్తుందండి.
ఆహా.
చాలా రుచికరమైన కాకరకాయ కూర, ఊరగాయ బాగా అద్భుతంగా ఉందండి.
బాగుంది. తేట
బాగా ఊరితే టేస్ట్ ఇంకా రుచి బాగా ఎక్కువ అవుతుంది.
అదే ఉడికి అయిపోయాను, తినేయటమే వేసుకొని. అంతా నూనె అంతా వచ్చేస్తుంది. నువ్వులన్నీ వేసినాం కదా, బాగుంటుంది. కారము,
నువ్వు వేసినామా?
జీలకర్ర. మేమంతా టీవీ కాడ కూర్చున్నాం, పంపించినట్టు.
పంపించండి పంపించండి. అవ్వా ఎక్కడున్నావు అవ్వా, యూట్యూబ్లో ఛానల్లో ఉన్నావా నువ్వు అంటుండే.
ఇంకెప్పుడు కనిపించేది అక్కడ.
నువ్వు ఎప్పుడు కనిపిస్తున్నావు అని
మా పిల్లల కోసమన్నా లేచి రెడీ అయ్యి పెట్టినా తల్లి. నేను అస్సలు బాగలేదు, నిద్ర వస్తుంది, తలనొప్పిగా ఉండే, అట్లే లేచి
అస్సలు పనుకోలేదు నాను.
రెడీ అయితే
అది బాగుంది కదా. మన సేంగా సేంగా మంచి ఐడియా చేస్తే నేను రోడ్డు వేసి దంచేస్తే బాగా బాగా అయింది ఈజీగా. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
तो है खुद से क्यों खफा, उस उम्मीद उस प्यार की नजर में थी वफा। तेरी जिंदगी तो सो गई पर मेरी।